హాయ్ అండి, ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చూపిస్తా అండి. పిల్లలు ఎప్పుడైనా తినడానికి ఏదైనా కావాలి అనుకున్నప్పుడు ఇలా వెరైటీగా ఉల్లిపాయలతోటి చేసి ఇవ్వండి. టమాటో కెచప్ వేసి ఇచ్చారంటే చక్కగా తినేస్తారు, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు, చాలా బాగా నచ్చుతుందండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా 4 ఉల్లిపాయలను పకోడీకి కట్ చేసి పెట్టుకున్నట్టుగా కట్ చేసి పెట్టుకొని ఇలా కలపాలండి. ఇలా కలిపేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, సరిపడా కారం వేసేసి బాగా కలపాలండి. ఇందులో వాటర్ పోయకుండా ఇలానే కలిపేసేయాలి బాగా. చూడండి, ఇలా పిండితే వాటర్ వచ్చేలాగా కలిపేసేయాలి. కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్ మైదా పిండి అయినా సరే, లేదా కార్న్ఫ్లోర్ అయినా శనగపిండి అయినా ఏదైనా తీసేసుకోండి. ఇది కొంచెం కొంచెం వేసుకుంటూ కలపాలండి. చూడండి, ఇలా కలిపేసేయాలి. ఒకవేళ చేతికి బాగా అంటుకుంటుంది అనుకుంటే ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని వడల్లా చేసి పెట్టేసుకోండి. ఓకే అండి, ఇందులో వేసేస్తున్నాను. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఓకే అండి, స్నాక్స్ రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.